Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల బాగుంది వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో ఆనందంగా సంతోషంగా మీరు ఇంట్లో వినాయక పూజ చేసుకొని హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు తలపెట్టిన ప్రతి పని విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. హైదరాబాద్కి వచ్చిన తర్వాత నేను ఉండే రూమ్ అయితే మీకు చూపించలేదు కదా, ఫస్ట్ నుంచి బయట నుంచి వచ్చేద్దాం. నేను ఉండే రూమ్ అయితే ఇది. మొత్తం నలుగురు ఉంటాం అనమాట. రెండు రూమ్లు ఉన్నాయి, పెద్ద రూమ్లు. అవి స్నానాల గది ఒకటి, బాత్రూమ్ ఒకటి. ఇక్కడ ఏదైనా కుకింగ్ చేసుకోవాలన్నా గ్యాస్ ఉంది, రైస్. నలుగురు కదా, ఎవరి పనులు వెళ్ళిపోతాము. ఇక్కడ ఒక ఫ్యాను మొదటి రూమ్లో, ఇది రెండో రూము. ఇద్దరు ఇక్కడ పడుకుంటాము, ఇద్దరు అక్కడ పడుకుంటారు అనమాట. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి బెడ్స్ వాళ్ళవి. మా బట్టల షెల్ఫ్, ఫ్యాన్ అక్కర్లేదు ఫ్రెండ్స్, మామూలు చల్లలేదు నైట్ పూట. రాత్రికి భలే వర్షం పడింది హైదరాబాద్లో. మీరున్న ఏరియాలో పడిందో లేదో తెలియదు కానీ రాత్రి మటుకు వర్షం కురిసింది. ఊపులు ఊపులుగా తుప్పర్లు, మళ్ళీ వర్షం ఎక్కువ, మళ్ళీ తగ్గటం పెరగటం తగ్గటం పెరగటం, ఇట్లాగే బాగా వర్షం పడింది అనమాట. చేసాను. టైము 7:10 అవుతుంది. ఇంకా బయటకు వెళ్ళేసి టిఫిన్ చేసి వేరే డైరెక్టర్ గారిని కలిసి అవుతుంది అనమాట. డైరెక్టర్ని కలిసేసి తర్వాత ఒక 4 స్కిట్లు ఉన్నాయి. నవనీత్ సికింద్రాబాద్ నుంచి రావాలి కాబట్టి నవనీత్ వచ్చిన తర్వాత ఇక్కడ బాబాయ్తో నేను కలిసి స్కిట్లు చేయాలి ఒక 4. అలాగే వ్లాగ్ చేసేదానికి నేను ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ హైదరాబాద్లో వ్లాగ్లో మీకు నేను చూపించదలుచుకుంది ఏంటంటే, ఏదన్నా కొత్త మంచి మంచి ఫేమస్ ఉన్న టెంపుల్స్ కానీ ప్లేసెస్ కానీ అవి మీకు చూపిద్దామని నేను ఒకవేళ టైం ఉంటే ట్రై చేస్తున్నాను. మా వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thank you, thank you so much. నాకు తెలియని ప్రదేశాలు కూడా తెలుసుకొని, ఆ టెంపుల్స్ కానీ ఇంకేమన్నా ప్లేసెస్ తెలుసుకొని మీకు చూపించేదానికి నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. రాత్రి వినాయకుడిని తీసుకొచ్చి ఒక సెంటర్లో నిలబెట్టారనమాట. ఆ డీజే అక్కడ విగ్రహం పెట్టేటప్పుడే అంత సంబరంగా ఉందంటే ఇంకా రేపు నిమజ్జనం చేసే రోజు ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఈ వీడియోలో చూసేయండి. మామూలుగా లేదు, ఒక సందడి వాతావరణం నెలకొల్పారు అక్కడ, అంత సందడిగా ఉంది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ప్రస్తుతానికైతే హైదరాబాద్లో బ్యాచిలర్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్ ఒంగోలులో, బ్యాచిలర్ లైఫ్ హైదరాబాద్లో నేను ఆల్రెడీ ఒక 7 సంవత్సరాలకి ముందు, అంటే 2002 నుంచి తర్వాత 2000 అంటే కంటిన్యూగా కాదు, సంవత్సరం మళ్ళీ ఒక 3 సంవత్సరాల గ్యాప్, మళ్ళీ ఒక సంవత్సరం, అట్లాగా గ్యాప్లు గ్యాప్లుగా డాన్సర్ కార్డు కోసం నేను మద్రాస్ వెళ్ళి ట్రై చేసినప్పుడు ఈ బ్యాచిలర్ లైఫ్ అనుభవించాను. తర్వాత మళ్ళీ ఫ్యామిలీతో కూడా అద్దింట్లో ఉంటూ ఒక 7 సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నాను. మనకి బ్యాచిలర్ లైఫ్ కొత్త ఏం కాదు. చిన్న చిన్న సమస్యలు ఉన్నా, పెద్ద పెద్ద సమస్యలు ఉన్నా బ్యాచిలర్ లైఫ్ ఆ లెక్కే వేరు ఉంటుంది. కొన్ని సమయాల్లో బ్యాచిలర్ లైఫే సేఫ్, కొన్ని సమయాల్లో సేఫ్ కాదు. మనం చెడిపోవాలన్నా బాగుపడాలన్నా బ్యాచిలర్ లైఫ్లోంచి లేదా మనకు మంచి ఏదో చెడు ఏదో తెలిసిన కాడి నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. ఆ బ్యాచిలర్ లైఫ్లో నలుగురు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి వివిధ రకాల మనుషులు, వివిధ రకాల ఆలోచనలు, వాళ్ళ మైండ్ సెట్లు వేరేగా ఉంటాయి. మనం మాట్లాడేది కరెక్ట్ కాదని అంటారు, మనకి కనెక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. అంటే ఫ్రెండ్షిప్ పరంగా కానీ ఏదైనా సరే బీజం అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట, బ్యాచిలర్ లైఫ్ నుంచే ఒంటరి ప్రయాణం అనేది. తర్వాత మిగతా పర్సన్స్ అందరినీ మనం కనెక్ట్ అయ్యేది ఇక్కడి నుంచే అనమాట. ఇది సరే, ఇదే ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు ఉండేది హైదరాబాద్లో బ్యాచిలర్ లైఫ్. అందరూ బ్యాచిలర్లే, ఫ్యామిలీసే, కానీ ఫ్యామిలీస్ అంతా ఊర్లో ఉన్నారు. వాళ్ళు వివిధ పనుల మీద వచ్చినారు అనమాట ఇక్కడికి. ఒక టైలర్స్ ఉన్నారు, నేను వచ్చేసి ఒక స్క్రిప్ట్ పని మీద వచ్చాను, ఇంకొక అతను ఇంకో వర్క్ అనమాట. అట్లాగా నలుగురు నాలుగు ప్రాంతాల నుంచి వచ్చి ఈ రూమ్లో ఉంటున్నాము. మార్నింగ్ లేవగానే పిల్లలకి ఫోన్ చేశాను. పిల్లలు హ్యాపీగా ఉన్నారు. ఇది విషయం మీకు కూడా తెలియాలి కాబట్టి చెప్తున్నాను. కొంతమంది నా శ్రేయస్ కోరే నాకు మంచి చెప్తున్నారు. అట్లనే మిమ్మల్ని తప్పు పట్టడం లేదు, మిమ్మల్ని ఏది నేను అనాలని కాదు. కాకపోతే కొద్దిగా మనసుకు బాధ అనిపించి మీకు నేను అట్లా వివరణ ఇచ్చాను అంతే. అది సమాధానం కూడా కాదు, మీకు వివరణ ఇచ్చాను. నిహారిక వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు, ముగ్గురు ముగ్గురు హ్యాపీగా ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మార్నింగ్ లేచి వాళ్ళకి కాల్ చేసి నేను ఇంకా స్నానం చేసి ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం భోజనం ఏంటనేది రూమ్లోనే వండుకుందామా లేదా బయట తిందాం అనేది ఆలోచనలో ఉన్నాము. ఫ్రెండ్స్, నేను కొన్ని కొన్ని వీడియోస్ మీకు హైదరాబాదు అక్కడ లొకేషన్స్ కానీ, అక్కడ మంచి ప్లేసెస్ కానీ, టెంపుల్స్ కానీ తెలియని వాళ్ళు ఉంటారు కదా ఎవరైనా, వాళ్ళకి ఇక్కడ మనం ప్రస్తుతం ఈ ప్లేస్లో ఉన్నాం కాబట్టి హైదరాబాద్లో నేను ఎంతవరకు నా టైం ఉన్నప్పుడు కొత్త ప్లేసెస్ మీకు చూపించగలను అంతవరకు నేను చేస్తాను ఫ్రెండ్స్. ప్లేసెస్ తెలిసిన వాళ్ళకైతే బోర్ కొట్టచ్చు, తెలియని వాళ్ళకైతే బాగా కొద్దిగా చూడడానికి వింతగా ఉంటుంది అనమాట. అంటే ఆ ప్లేస్ వాళ్ళకి తెలియదు కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరైతే నెక్స్ట్ వచ్చే వీడియో చూడండి, బాగుంటుంది.
మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుడి అనుగ్రహం, ఆయన ఆశీర్వాదం అందరి మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం ఇంకో ప్లేస్లో, హైదరాబాద్లోనే. Okay friends, bye.